చెప్పిన పని
అంటున్నావా?
ఒప్పేదాని వేటులన్నా.
మా సంతోషం
తప్పులు క్షమించు తరుణి లీలమనిలో ఒప్పేదాని వేటులన్నా.
స్వామి. నా మాట వింటారు ఇక
కాంత, నీవు ఏమంటది ఒప్పుకుంటాను, కానీ నీవు లేకుండా ఉండలేను.
స్వామి. ఆహా ఆహా, ఓహో అట్లంటున్నావా?
నువ్వు ఎటుల గీత పెడితే అటుల గీతలోనే ఉంటాను, నడుస్తాను కాంత.
ఓ నా నడక నడుస్తా అంటున్నావా? ఆహా స్వామి, చాలా సంతోషం కదా.
నా తప్పేదన్నైతే క్షమించు కాంత.
నాదొక మరి ఓహో క్షమించమని అంటున్నావా?
అవును కాంత.
చాలు, నీవు నావు, నీకు నేను, నాకు నీవు, ఒకరికొకరు క్షమాపణ ఎందుకు స్వామి?
ఓహో, అట్లా అనుకుంటువా కాంత?
అవును కదా స్వామి. నాదొక మనవి.
తెలుపు.
నీ మేలు కోరియునే ఇటువల పలికి తినో, నీ మేలు కోరియునే స్వామి,
అట్లా అనుకుంటువా కాంత? అట్లా అనుకుంటువా కాంత?
నిటువల పలికి తినో, నీ మేలు కోరియునే స్వామి.
ఏమంటుంది కాంత? ఆనందం ఉన్నది కదా ఇప్పుడు.
స్వామి నిన్ను క్షమింప చాలును నా నేను, నీ మేలు కోరియునే స్వామి.
ఏమంటుంటివి కాంత?
నీ మేలు కోసమే, నీ మంచి కోసమే చెప్పినాను స్వామి. నువ్వు బాగుపడతావు, నా మాట వింటే చాలా బాగుపడతావు స్వామి.
అట్లా అనుకుంటువా కాంత?
భార్య మాట వింటే ఎవరైనా బాగుపడతారు, తల్లిదండ్రుల మాట వింటేనే చెడిపోతారు తాత స్వామి.
సరే కాంత, ఒక్క మాట. ఓహో, అట్లా అనుకుంటివా?
అవును,
అటులైతేను నా మదికిగా ఆనందం సుమ్మి, అటులైతేను నా మదికిగా ఆనందం ఆనందమాయను సుమ్మి, అటులైతేను నా మదికిగా
చాలా సంతోషం స్వామి, సంతోషం స్వామి, సంతోషం స్వామి,
మటుతరము పులి బుద్ధిని బామానే మేల్చితినే, అటులైతేను నా మదికిగా.
చాలా సంతోషం స్వామి. అట్లనా స్వామి?
కాంత, నీవన్నంతలో నాకు చాలా సంతోషమైనది.
ఏమంటున్నారు స్వామి? అవునా,
నేను నీవన్నట్టులోనే ఒప్పుకుంటున్నాను, కానీ నీవటు ముఖము తింపితే ఒక్కరోజు కూడా ఈ మనసు ఒప్పుకోదు కాంత, తాళలేదు ఇది.
అట్లనా? ఆహా, ఓ అట్లా అంటున్నావా స్వామి?
నేను నీకోసమే ఉన్నాను కదా.
నా మాట వింటానంటున్నావా? నా నడక నడుస్తా అంటున్నావా స్వామి?
వింటాను కాంత, ఖచ్చితంగా నడుస్తాను కాంత.
నాదొక మనవి.
తెలుపు.
మాటికి నా మాటలని మన్నించి తిరిగిరా, మాటికి నా మాటలని స్వామి,
ఏమంటున్నావు కాంత?
మన్నించి తిరిగి రా మాటికి నా మాటలని. నీటుగా ఎల్లప్పుడూ శుభమౌనో నేను నీ మాటలు
ధరలో చింతల చెరువు. కాంత ఏమనుచుంటివి కాంత?
స్వామి, నీవు నా మాట వింటాను, నన్ను క్షమింపుమని అంటున్నావు కదా.
అవును
నీ మాట నీ మంచి కోసమే చెప్పినాను స్వామి.
అట్లా అనుకుంటున్నా కాంత.
సరే, ఈ ఒక్కసారికి ఈ ఒక్కసారికి ఇదే లాస్ట్ స్వామి. ఈ ఒక్కసారికి ఆ గోపాలుని పూజ చేసి రమ్ము.
ఓహో అట్లా అనుకుంటున్నా. ఆహా, అంటే ఇప్పుడు చేసి రమ్మంటావు.
ఈ ఒక్కసారికి స్వామి.
సరే కాంత, చాలా సంతోషమైనది.
అటు విధంగానా స్వామి?
ఎందుకనగా కాంత, ఇంతవరకు దాకా నీ కోపం చూస్తుంటే నీవు ఆ శ్రీకృష్ణ పరంధాముని ఎప్పటికీ నన్ను పూజకి వెళ్ళనీయవనుకున్నాను.
ఆహా, అనుకున్నావా?
కానీ ఇప్పుడు మాత్రం ఎంత సంతోషం ఉన్నదంటే కాంత, పోయిరా అంటున్నావు కదా, నాకు కూడా చాలా సంతోషమైనది.
ఆహా, స్వామి, భార్యకు కరిగించిన మాటలు ఎన్నో చెప్తే భార్య కరిగిపోకుండా ఉంటుందా స్వామి?
అట్లా అనుకుంటున్నా కాంత, ఒక్క మనవి తెలిపేదాను.
అవును కదా స్వామి, తెలుపు మీ
ఆ ధరలో చింతల చెరవు పురములో వెలసిన మారుతి, ధరలో చింతల చెరవు పురములో వెలసిన మారుతి, ధరలో చింతల చెరవు పురములో వెల వరవిఠలాక్షుని నేనిక కనులాముతూనే పూడు ధరలో చింతల చెరవు. కాంత, ఆ చింతల చెరువు వాసుని సాక్షిగా ఇప్పుడే ఆ పూజకు నేను పోయేదాను, నీవిక్కడనే ఉండుము.
స్వామి. ఆహా ఆహా ఆహా,
వచ్చిన తర్వాత నీవు కూడా మా తల్లిదండ్రుల వద్దకు ఏగుము.
అటులేనా?
మా తల్లిదండ్రుల వద్దకు ఏగి వారిని కూడా పలకరించి వారి సేవలు చేసుకుంటూ ఉండుము కాంత.
ఆహా ఆహా ఆహా, అట్లా అంటున్నావా స్వామి? నా యొక్క మనవి.